నువ్వు ఆ బలిపీఠం కట్టుకోవాలి కదా. నువ్వే పోరాడేస్తావంటే నువ్వు ఏం చేయగలవు? మనం ఎంతవరకు పోరాడగలం? మన మధ్యన ఏమండి అయ్యగారు పోరాడి ఓపిక లేదండి, దేవునికి స్తోత్రం. అంటే నన్ను పోరాడమంటావా అన్నట్టుగా ఏం జరుగుతుంది? నువ్వు పోరాడలేనప్పుడు దేవుడే నీ పక్షంగా పోరాడాలంటే నువ్వేం చేయాలి? యెహోవా నిస్సి అని బలిపీఠం కట్టే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆ బలిపీఠమునకు పెట్టిన పేరేంటంటే యెహోవా నిస్సి, అంటే దేవుడే మాకు ధ్వజం. ఆమేన్. ఆ బలిపీఠాన్ని మనం కట్టుకోవాలి కదా. మూడవదిగా మోషే గారు కట్టిన బలిపీఠము ఏమి అనుభవాన్ని మనకు నేర్పిస్తుంది అని అంటే, దేవుడి శత్రువు విషయములో దేవుడే మనకు ధ్వజం. శత్రువు ఏలుబడి చేస్తున్నాడు మీ కుటుంబంలో, అందుకే మీకు సమాధానం లేదు. శత్రువు ఏలుబడి చేస్తున్నాడు కాబట్టి శాపమే కనపడుతుంది కానీ ఆశీర్వాదం కనబడట్లే. ఒక మాట చెప్పండి, ఒకటి వెనకాల ఒకటి వస్తుంది. ఎవరిని బట్టి? శత్రువుని బట్టే కదా. దాని మీద నీకు విజయము రావాలంటే, దేవుడే నీకు ధ్వజంగా ఉండాలంటే నువ్వు ఒక బలిపీఠాన్ని కట్టుకోవాలి. ఏంటి ఆ బలిపీఠము? యెహోవా ఏనిసి. ఆమేన్. కట్టుకుంటే దానికి మించింది ఏమీ లేదు. సాతాను మనం కట్టనట్లేదు. ఏం రక్త విజయం సాతాను ఏం చేయనట్లేదు, కట్టనట్లేదు. హల్లెలూయా. ఏదో ఆటంకం, ఏదో అవరాధం. అయ్య బాబు ఈ రోజున సపక్ష ప్రార్థన వెళ్ళకపోతే ఆయన ఒప్పుకోడంటే ఎలాగైనా మనోళ్ళు వాక్యం మధ్యలో కూడా వచ్చిన భక్తులకి ప్రత్యేకంగా వందనాలు. ఇందు మూలంగా మీకు తెలియజేసింది ఏమనగా, ఆ దేవుని ఎదుట నిర్దోషమైన మనస్సాక్షితో నాకు భయపడిన పని భయపడకు, దేవునికి మాత్రం మనం భయభక్తులతో కలిసి కట్టుకోవాలి. ఇది వచ్చిన విషయం. అది స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమైందా? ఈ మూడో బలిపీఠము శత్రువుల విషయంలో దేవుడే మాకు ధ్వజంగా ఉన్నాడు. ఆ బలిపీఠమే యెహోవా నిస్సి. దేవుని బిడ్డలారా, ఇదే నిర్గమకాండములో 20వ అధ్యాయం 24 వచనములో దేవుడు వారిని ఒక బలిపీఠం కట్టమని చెప్తున్నాడు. ఒకసారి మనం చూసినట్లయితే 20వ అధ్యాయం 24 వచనం, మంటి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద నువ్వు దహన బలులు, సమాధాన బలులు, గొర్రెలను, ఎద్దులను అర్పించాలి. నేను నా నామము జ్ఞాపకార్థంగా ఉంచు ప్రతి స్థలములో నీ యొద్దకు నేను వచ్చి నేను నిన్ను ఏం చేస్తాను? ఆశీర్వదించేదను. హల్లెలూయా. దేవుడు ఆశీర్వదించేయాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవునికి స్తోత్రం. కానీ నువ్వు ఇక్కడ ఒక బలిపీఠం కట్టాలి. అది మంటి బలిపీఠం. ఏంటి మంటి? ఏంటి మంటి అంటే మట్టిని తీసుకొచ్చిన బలిపీఠం కడతాం కాదు.
దేవుడు మనల్ని ఎలా దేంతో చేశాడు చెప్పండి? ఐరన్తో చేశాడా? ఇత్తడితో చేశాడా? అలా చూస్తారేంటమ్మా? బంగారంతో చేశాడా? నువ్వు మట్టితో చేసావో చేయలేదో ఒక 2 రోజులు తానం మానేసి నలుపుకు చూస్తే బంగారం వస్తుంది కదా మా అత్తమ్మ గారు. మరి ఏమొస్తుంది మాట్లాడండి? హెచ్చ రక్తం వేజే అల్లెల్లోయ్య. ఏమొస్తుంది అది? మరి హెచ్చ రక్తం వేజే. నువ్వు ఎంత తెల్లగా ఉన్నా నలిపితే ఏమొస్తుంది అంటే దాన్ని బట్టి అర్థం ఏంటంటే ఇందు మూలంగా దేవుడు మనల్ని ఏం చేశాడు అంటే అర్థం ఏంటి? మంటి బలిపీఠం అంటే నీ దేహమునే నువ్వేం చేయాలా? హలో, మాట్లాడతలేదు. మంటి బలిపీఠం అంటే అక్షరార్థంగా కాదు, ఆత్మీయంగా మనం తీసుకోవాలి. నానా వినండి, ఈ మంటి దేహాలతో మహిమ దేహాలుగా మార్చుకోవాలి, బలిపీఠంగా కట్టుకోవాలి, దేవునికి ఆమోదయోగ్యంగా జీవించాలి. అదే అక్కడ ఏమన్నారు? ఈ మంటి బలిపీఠం కట్టి దహన బలులు అర్పించమన్నారు, సమాధాన బలులు అర్పించమన్నారు, గొర్రెలను ఎద్దులు ఈ అక్షరార్థమైన బలులైతే ఆత్మీయమైన అర్థం ఏమిటి? స్తుతులు స్తోత్రాలే బలులు. స్తుతులు స్తోత్రాలనే ఆత్మ సంబంధంగా బలిపీఠం అది. ఇది అక్షరార్థంగా తీసుకోవడానికి వీల్లేదు. నీ దేహమే ఒక బలిపీఠంగా కట్టబడి ఆ బలిపీఠం నుంచి అనగా నీ నోట్లో నుంచి ఏమి రావాలి? స్తుతులు స్తోత్రాలు. ఏమి రావాలండి? స్తోత్రమే రావాలి నీ నోట్లో నుంచి, ఇంకా వేరొకటి రావడానికి వీల్లేదు. ప్రభువును మనము స్తుతించాలి, స్తుతులు స్తోత్రాలే ప్రభువుకి చెల్లించాలి. ఏమండి, ఆ బలిపీఠములో నుంచి స్తుతులు స్తోత్రాలు ఉంటేనంట చూడండి, ఆయన అంటున్నాడు, నేను నా నామము జ్ఞాపకార్థంగా ఉండు ప్రతి స్థలములోనికి నీ యొద్దకు వచ్చి నేనేం చేస్తున్నాను? ఈ బలిపీఠం నేర్పే నాలుగో అనుభవం ఏంటో తెలుసా? ఆశీర్వాదము. చెప్పండి అండి, ఇది అందరికీ కావాలా వద్దంటే అమాయకంగా చెప్తారు ఆశీర్వాదం. నువ్వు ప్రార్థన చేత ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదం. నీకు ఆశీర్వాదం రావాలంటే నువ్వేం చేయాలి? మంటి బలిపీఠాన్ని మహిమ బలిపీఠంగా నువ్వు కట్టబడాలి కదా. ఆశీర్వాదం కావాలా వద్దా? అమాయకంగా అలా ప్రతి ఒక్కరు కూడా ప్రభా ఆశీర్వదించి ఆశీర్వదించి ఆశీర్వదించాలంటే నువ్వు ఏం కట్టుకోవాలి? మంటి బలిపీఠం అంటే అర్థం నువ్వే బలిపీఠంగా మార్చబడాలి. ఆ బలిపీఠంలోంచి నీ నోటులో నుంచి ఏమి రావాలి? స్తుతులు స్తోత్రాలనే ఆత్మ సంబంధమైన బలులు ప్రభుకు నువ్వు చెల్లించాలి. హల్లెలూయా. లేకపోతే గొర్రెను పట్టుకొత్తారా? మేకను పట్టుకొత్తారా?
ఊరుకోండి అయ్యగారు, ఆదివారం రేపు ఆదివారం ఒక అర కేజీ మాంసం తెచ్చుకోవడానికి మేము ఏ మాంసం అది? ఆ సిద్ధాంతం ఉంటే మాకు బాగా పనవు నేచ రక్తం వేసి. ఒక మేకను ఏమంటే మగవాళ్ళు మాట్లాడాలి, ఒక మేకనో దేన్నో తీసుకొచ్చి బలి అర్పించండి, ఒక లొత్తు ఒట్టి ఎజ్జ రక్తం వేసి. ఇప్పుడు 100 రూపాయలు కానుకిమ్మంటే ఏడు చేస్తున్నారు ఏజ్ రక్తం వేసి. ఒరే సభలకి డబ్బులు ఇవ్వండి అంటే పెద్ద ఆలోచన, ఏదో పెద్ద డూప్లెక్స్ హౌస్ కట్టించి ఆలోచించి రేపు వచ్చే వారం చెప్తానన్నారు ఏజ్ రక్తం వేసి. మేకను తెస్తారా ఏజ్ రక్తం వేసి. మరి పాత నిబంధన కాలంలో ఉండేవి, యేసుబాబు అవి లేకుండా చేసేసాడు. అంతే కదా మరి. నీ స్తుతులు స్తోత్రాలు నువ్వు బలులుగా అర్పించమన్నాడు. మేకను తెమ్మంటలేదు, కోడిని తెమ్మంటలేదు, ఏం తెమ్మంటలేదు. నువ్వే మంటి, నువ్వే నీ శరీరమే ఒక బలిపీఠంగా కట్టబడి నీ నోట నుంచి స్తుతులు స్తోత్రాలు వస్తే నేను నా నామము జ్ఞాపకార్థంగా ఉండే ప్రతి స్థలములో నీ యొద్దకు నేను వస్తాను. నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి అది వ్యాపారమైన ఏమవుతుంది? ఏమన్నా ఆయన నామము జ్ఞాపకార్థం ఉండే ప్రతి స్థలం, అది నీ ఇల్లైనా అది ఆశీర్వాదం. కొట్టు చప్పట్లో. అది వ్యాపార స్థలమైన ఆశీర్వదించబడుతుంది. నువ్వు చదువుకునే ప్లేస్ అయినా ఏమంటే ఆయన నామము నీ దగ్గర జ్ఞాపకార్థంగా కనబడాలి. ఉంటే అక్కడ ఏం చేస్తాడు దేవుడు? దీవిస్తాడుగా, ఆశీర్వదిస్తాడుగా. నీ కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే, నీ కుటుంబము దీవించబడాలంటే, నీ పిల్లలు దీవించబడాలంటే, నీ సంసారము దీవించబడాలంటే, నీ చేతి పని దీవించబడాలంటే, నీ వ్యవసాయము దీవించబడాలంటే, నీవే నీ శరీరమే ఒక బలిపీఠముగా మార్చబడి నీ నోట స్తుతులు వచ్చినప్పుడు ఆయన నామము ఎప్పుడు నువ్వు జ్ఞాపకార్థంగా నీలో ఉన్నప్పుడు నీ దగ్గరకు వచ్చి ఆశీర్వాదం ముట్టినే రాదు. ఆయన నామము జ్ఞాపకార్థంగా నీ దగ్గర కనబడాలి కదా. నీ నోటలో స్తుతులు స్తోత్రాలని ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి కదా. పరిశుద్ధాత్మ దేవుడు గత రాత్రి మాట్లాడుతున్నప్పుడు నాలో నీలే ఉప్పొంగిపోయిన దేవునికి స్తోత్రం. నిజంగా కనుక రాత్రే కనుక నాకు మైకిత్తే హల్లెలూయా అందనూ ఒక ఊపు ఊపేద్దిన దేవునికి స్తోత్రం. ఈయన ఎప్పుడు వదిలేస్తాడు రా బాబు అని అనుకుంటున్నారు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాత్రి మాట్లాడాడు, ఇది రాత్రి చెప్పిన వాక్యం అది. రాత్రి వెంటనే నా పని అదే, దేవుడు ఏదైనా మాట్లాడినప్పుడు రాత్రే ప్రసంగం ప్రిపేర్ చేసుకున్నాను. హలో, ఆశీర్వాదం కట్టుగా, ఆశీర్వాదం నీకు రావాలంటే ఈ మంటి బలిపీఠము మహిమ బలిపీఠంగా మార్చబడాలి. ఆమేన్. నీ నోట్లోని స్తుతులు స్తోత్రాలని ఆత్మ సంబంధమైన బలులు ప్రభుకి చెల్లించాలి. అప్పుడు ఆయన నామము నీ దగ్గర జ్ఞాపకార్థంగా ఉంటే నా ప్రభు అంటున్నాడు, నీ దగ్గరకు వచ్చి నేను నిన్నేం చేస్తాను? ఆశీర్వదిస్తాను. ఇది కట్టిన నాలుగో బలిపీఠం. ఐదవదిగా ప్రియులారా, అహరోను కట్టిన బలిపీఠం.
చూడండి, లేవియాకాండములో మనం చూసినప్పుడు దేవుడు అహరోనుతో మాట్లాడుతున్నాడు. లేవియాకాండం 16వ అధ్యాయానికి మనం వద్దాం. ఈ అనుభవం ఏమిటంటే చూడండి, 16వ అధ్యాయం ఒకసారి మనం ఖచ్చితంగా మనం 16వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 18వ వచనం, మరియు అతడు యెహోవా సన్నిధినున్న బలిపీఠమునొద్దకు పోయినప్పుడు చూడు దానికి ప్రాయశ్చిత్తం చేయవలెను. అతడు కోడి రక్తంలో కొంచెం, మేక రక్తంలో కొంచెం తీసుకుని బలిపీఠ కొమ్ముల మీద చేయవచ్చు. 20వ వచనంకి వచ్చేద్దాం. అతడు పరిశుద్ధ స్థలమునకును ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు ప్రాయశ్చిత్తము చేసి చాలించిన తరువాత సజీవమైన మేకను దగ్గరకు తీసుకుని రావలెను. సరే, ఇంకా 33వ వచనానికి వచ్చేద్దాం. మరియు అతడు పరిశుద్ధంగానున్నటువంటి మందిరమునకు ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు ప్రాయశ్చిత్తం మరియు అతడు యాజకు నిమిత్తమును సమాజము నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేశాను. వినండి, ఈ కట్టిన అహరోను కట్టిన ఈ బలిపీఠము ప్రాయశ్చిత్తం. ఏంటి చెప్పండి, గట్టిగా చెప్పండి. దేనికి ప్రాయశ్చిత్తం? మనం చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము చేయబడిన అనుభవం ఈ బలిపీఠంలో కనబడుతుంది. నేనంటాను, నీవు ప్రతిరోజు ఈ బలిపీఠాన్ని కట్టుకోవాలి. దేని విషయంలో అంటే నీ పాపములకు ఏం జరగాలి? ప్రాయశ్చిత్తం జరగాలి. చూడండి, 33వ వచనంలో యాజకుల నిమిత్తము సమాజము నిమిత్తమును ఏం చేశాడండి? ప్రాయశ్చిత్తం చేయాలి. నీ పాపములకు ప్రతిరోజు ప్రాయశ్చిత్తం జరగాలంటే నీ ప్రతిరోజు నీ పాపాలు ఏం చేయాలా చెప్పండి? బలిపీఠము దగ్గర మాట ద్వారా కానీ, చూపు ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ, ప్రభువా నేను ఏ పాపమునైనా నేను చేసి ఉంటే ఆ పాపముని నీ రక్తముతో నన్ను కడిగి నా పాపానికి నువ్వేం చేయాలి? ప్రాయశ్చిత్తం చేయి ప్రభువా, నన్ను పరిశుద్ధపరచు ప్రభువా. ఈ రాత్రి అదే కదా మనం చేసే రాత్రి, ప్రాయశ్చిత్తం చేసుకునే రాత్రి. యోగ్యమైన మనసుతో బల్ల తీసుకోవాలని చెప్తే నువ్వు పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోకుండా, యోగ్యమైన మనసులో నువ్వు లేకుండా నువ్వు బల్లను ఎలా తీర్చుకుంటావు? నీ పాపాలకు ఏం జరగాలి? ప్రాయశ్చిత్తం జరగాలి కదా. అక్కడ యాజకుల నిమిత్తము సమాజము నిమిత్తం ఏం చేయమని? సమాజం అంటే సంఘము. ఇక్కడ కట్టబడిన ఈ బలిపీఠంలో ఏం జరుగుతున్నాయంటే ప్రాయశ్చిత్తం. దేనికి ప్రాయశ్చిత్తం? మన పాపములకు ప్రాయశ్చిత్తం. ఇది ప్రతి ఒక్కరికి జరగాలి. నీ పాపము ప్రాయశ్చిత్తం జరగాల వద్దా? మాట్లాడండి. మన పాప ప్రాయశ్చిత్తార్థంగా ఒకేసారి శాశ్వత బలిగా ఆయన మనందరి కొరకు బలి అయిపోయారు. అప్పుడే ఈస్టర్ అయిన తర్వాత వదిలేశారు కదా హెచ్చు రక్తం, మళ్ళీ మనకే బసం బుధవారమే గుర్తొస్తుంది. దుర్మార్గం అది హెచ్చు రక్తం. ఏది ప్రాయశ్చిత్తం అనేది ప్రతిరోజు మనం దగ్గర ప్రభు దగ్గర అడగాలి. ఏమండి సుంకరి ప్రార్థన ఏంటి? ఆకాశం వైపు కనులు ఎత్తునైన ధైర్యం చాలక, నేను పాపిని ప్రభువా, నీవు నన్ను అని ఏడ్చి ప్రతిరోజు చేయాలి. పెద్దమ్మగారు అదే ప్రార్థన చేసేవారు. పెద్దమ్మగారు ఏమని ప్రార్థన? ప్రభువా, నేను కంటి ద్వారా కానీ, చూపు ద్వారా కానీ, మాట ద్వారా కానీ, క్రియ ద్వారా కానీ ఏదైనా అపరాధం చేస్తే నన్ను క్షమించు ప్రభు అని అడిగేవారు. నాకు అర్థం అవ్వలేదు, కానీ తర్వాత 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 నాకు అర్థమైంది. అంటే దీని అర్థం ఏమిటంటే, మనము ప్రతిరోజు మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం జరగాలి. నువ్వు తలంపు ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, క్రియ ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, నోటు ద్వారా కానీ. నోటు దురద ఎక్కువ, ఏ రక్తమే చేయి కొంతమందికి. దాన్ని అచ్చ తెలుగులో అంటారు నోటు దోలు అంటారు. కొంచెం దురద ఎక్కువే, అయిన దానికి కాని దానికి. అందుకే అన్నాడు, నేను నా నోటుతో నా నాలుకతో పాపం చేయకున్నట్లు ఏం పెట్టుకున్నాడు? కొంతమంది చెక్క పెట్టుకోరు, ఏజ రక్తం వేజే అవుతూ ఉంటారు, బుర్రలు తినేస్తూ ఉంటారు, స్పూన్ వేసుకుని వేసి రక్తం వేజే. అలా కుదురు ఉండదు, ఇంకా మనసులో కుదురు ఉండదు ఏజ్ రక్తం. ఈ మినిస్ట్రీ కొంతమంది ఉంటారు ఏజ్ రక్తం వేజే. వీళ్ళందరూ మారు మనసు పొందుదురుగాక, వీళ్ళ నోలుకి చిక్కం పెట్టుకుందురుగాక, నోటికి కళ్ళెం పెట్టుకుందురుగాక. మొదలెట్టిందంటే పని పని ఆగిపోద్ది ఏసు రక్తం వేజే. వీళ్ళందరూ మారు మనసు పొందుకుందురుగాక. నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నువ్వు ఎలాగ ఉండాలి? నీ మాటలు ఏం చేయాలి? కొద్దిగా ఉండాలన్నాడు. ఎలాగ ఉన్నాడు చదవండి ఒకసారి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం చూడండి. సమయం వచ్చింది కాబట్టి 2వ వచనం చదవండి. 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదివేయండి.
నీవు దేవుని మందిరానికి
నువ్వు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన అంతా నువ్వు జాగ్రత్తగా తీసుకో.
బుద్ధిహీనులు అనుకున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధికి
నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయాన్ని త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు ఎలాగుండాలి? అది నీ మాటలు ఎలాగుండాలి? దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశం. నువ్వు ఎక్కడున్నావు? నీ మాటలు ఎలాగుండాలి? ఉండాలి కదా మరి. పెద్దగా ఉండాలా, పెద్దగా ఉండాలా? నీ స్టోరీలు ఎవరికి ఏం రక్తం చేయండి. డైరెక్టర్లకు ఫోన్ చేయండి, మీ స్టోరీలు వాళ్ళకి చెప్తాడు, సీరియల్ తీస్తాడు, సినిమాలు తీస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి, దేవునికి ఒక పెద్ద స్తోత్రం చెప్పండి, ఒక ఖరీదైన స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే అమ్మగారు నోటి మాట ద్వారా చేసే పాపమును దొల్లచే హానిను కూడా పశ్చాత్తాపము ప్రభువు దగ్గర అడగాలి. అదే తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, క్రియల ద్వారా, మాటల ద్వారా ఏది జరిగినా సరే పాపమునకు ప్రాయశ్చిత్తము జరగాలి బలిపీఠం దగ్గర. ఆమేన్.
అక్కడ మేకను తీసుకొచ్చి పాపం చేసిన వాడు యాజకుడి దగ్గర తీసుకొచ్చి దాన్ని నడిమి మీద చేయి పెట్టి తన పాపాన్ని ఒప్పుకుంటే యాజకుడు దాన్ని బలర్పించి బలిపీఠము యొక్క 4 కొమ్ముల మీద చెమర్చి, దాని అర్థం ఏంటంటే ప్రాయశ్చిత్తం. మీరు మేకను తేవాలైతే అలాగైతే ఒక గొర్రె పిల్లని తేవాలి, దాని నడుము మీద మీ అది కాదు, శాశ్వత బలిగా యేసు ప్రభువే బలైపోయాడు. ఆమేన్. ఇంకా బలులు అర్పించవలసిన అవసరం లేదు. ఇక్కడ మనకు అహరోను కట్టిన ఈ బలిపీఠం మనకి ఏమి నేర్పిస్తుంది? ప్రాయశ్చిత్తాన్ని. ఆరవదిగా ప్రియులారా, గిద్యోను కట్టాడు. గత రాత్రి చదువుకున్నాం న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 24వ వచనములో గిద్యోను ఒక బలిపీఠము కట్టాడు. ఆ బలిపీఠం ఏంటో తెలుసా? దేవుడే సమాధానకర్త. ఆమేన్. చెప్పండి, ఏంటి చెప్పండి? దేవుడే, చెప్పండి, దేవుడే సమాధానకర్త. ఇప్పుడు ప్రియులారా, ఈ బలిపీఠము ఏంటండి? సమాధానకర్తే దేవుడే. దేవుడే నీకు సమాధానం ఇస్తాడు. సమాధానకర్త అయిన దేవుడే నీకు తోడుగా ఉంటాడు. సమాధానకర్త అయిన దేవుడే నిన్ను పరిశుద్ధపరుస్తాడు అనే విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఓ మాట చెప్తాను నిన్నండి. సమాధానకర్త అనే మాట గత రాత్రి నేను స్టడీ చేస్తే పాత నిబంధన గ్రంథంలో 4 సార్లు ఉంది, క్రొత్త నిబంధనలో 4 సార్లు ఉంది. మొత్తం ఎన్నిసార్లు అండి? 8 సార్లు ఉంది. రాత్రి స్టడీ చేశాను నేను. ఏంటి సమాధానకర్త అనేది? హల్లెలూయా. అయితే సమయం ప్రియులారా, సమయం లేదు గనక ఇప్పుడు నేనేమంటానంటే, ఈ బలిపీఠము సమాధానకర్త అంటే నీకు సమాధానం ఇవ్వాలి అంటే అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. ఈ సమాధానకర్త అయిన దేవుడు ఒకటి మనకు తోడుగా ఉంటాడు, రెండవదిగా మనలను పరిశుద్ధపరిచి సంపూర్ణులుగా చేస్తాడు, మూడవది ఏంటంటే సమాధానకర్త యగు దేవుడే నిన్ను నన్ను మనల్ని ఏం చేస్తాడు? బలపరుస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అక్కడ కట్టబడిన ఆ బలిపీఠముకు దేవుడే నేనేమంటానంటే సమాధానం అనే బలిపీఠాన్ని కట్టుకోవాలి. ఈ సందర్భంలో అబ్రహాము కట్టిన మూడో బలిపీఠాన్ని నేను జ్ఞాపకం చేయాలి. ఇప్పుడు లోతు పశువుల కాపర్లకి ఏమన్నా, అబ్రహాము పశువుల కాపర్లకి ఏం జరిగింది? గొడవ జరిగింది. జరిగిందా లేదా? అప్పుడు గొడవ జరిగినప్పుడు చాలా తెలివిగా మాట్లాడతాడు అబ్రహాం, మనం బంధువులం, నీకు నాకు మధ్యలో ఏముండకూడదు, గొడవలు ఉండకూడదు. కాబట్టి నువ్వు కుడి వైపుకి వెళ్తే నేను ఎడమ వైపుకి వెళ్తాను, నువ్వు తూర్పుకి వెళ్తే పరమటికి వెళ్తాను. షారునా ఎవరు చెప్పారు రా తల్లి? అబ్రహాం చెప్పాడు. ఎవరితోటి? లోతుతో చెప్పాడు. మరి లోతు గారు ఏం చూచారు? సొదొమ గొమొర్రా పట్టణం యెహోవా తోట వలె పచ్చని తోట వలె కనబడతా ఉంది. ఏంటి నాన్న? సొదొమ గొమొర్రా పట్టణం లోతు గారు.
ఇప్పుడు పెద్దోడే చిన్నోడికి సాయసి ఇచ్చాడు. ఇప్పుడు రివర్స్ ఏ జరగదు, పెద్దోడా ఏది నచ్చితే అది తీసేసుకుని సచ్చి పుచ్చి ఈ ఇచ్చేస్తారు, ఏ జరగదు, ఇది దుర్మార్గం, ఇది హల్లెలూయా. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? పెద్దోడు చిన్నోడికి సాయసి ఇవ్వాలి. అది మరి అది బైబిల్ నేర్పిందే. మరి పెద్దోడు నువ్వు నచ్చినాయి అని తీసేసుకుంటావా? నోరుంది కదా అని, శక్తి ఉంది కదా అని. హలో, పెద్దోళ్ళే చిన్నోళ్ళకి ఏం ఇవ్వాలి? చిన్నోళ్ళకి సాయిసు. ఇప్పుడు అబ్రహాం గారు లోతు గారికి ఇచ్చాడా? లోతే అబ్రహాం గారికి ఇచ్చాడా? చెప్పండి మరి. నేను ఈ ఫార్ములా పాడవుతే కుటుంబాలలో ప్రాబ్లమ్స్ ఉండవు. ప్రాబ్లమ్స్ రావడానికి మొదలం కదా ధ్యానాబెత్తిరి తలం. నేను వదలను. గజ వచ్చినా చాలు, ఏ గజంలో ఎసుకెళ్ళిపోతావు వాళ్ళు, నిన్ను కప్పెట్టడానికైనా 6 గజాలు కావాలి. ఏ రక్తం వేజీ తీరా తీసుకున్న తర్వాత మనశ్శాంతి ఉంటుందా? భయం కదా. ఏ రక్తం వేజీ ఒకటి స్టార్ట్ అయింది భయం, ఏ రక్తం వేజీ ఏమైపోతారు ఏమవుతారు నాన్న. అందుకే అబ్రహాం అన్నాడు, నువ్వు కుడి వైపుకి వెళ్తే నేను ఎడమ వైపుకి వెళ్తాను. సరే, లోతు గారు పోయాడు సొదొమ గొమొర్రానికి, దానికి నష్టం అది జరిగింది. దేవుడు ఎలమన్న ప్లేస్కి అది ఆడు వదిలేసిన ప్లేస్కి ఈయన వెళ్ళిపోయాడు. అప్పుడు ప్రియులారా గమనించండి, ఆదికాండ గ్రంథం 13వ అధ్యాయంలో ఏమంటే మమ్మిరి అనే దగ్గర ఆయన బలిపీఠం కడతాడు. ఒకసారి ఆ మాట చదువుదాం.
అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి హెబ్రోనులోను మమ్రేల దగ్గరున్న సింధూర వృక్షంలో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం.
హార్ట్ అబ్రహాము తీసి ఇది కట్టిన బలిపీఠం ఏంటో తెలుసా? సమాధాన బలిపీఠం. ఆమేన్. ఎవరికి? లోతుకి తినకి మధ్యలో దీనికి పెట్టింది ఏంటో తెలుసా? సమాధాన బలిపీఠం అని పెట్టాను. అంటే ఇప్పుడు ఈ సమాధానకర్తయగు దేవుడు ఈ బలిపీఠం ఏమి నేర్పిస్తుందంటే సమాధానము. దేవుడే మనకు సమాధానము. పాపం ఉంటే సమాధానం ఉండదు, రోగం ఉంటే సమాధానం ఉండదు. అర్థమవుతుందండి? ఈ బలిపీఠము మన ఆత్మీయ జీవితాలలో మనము ఎప్పుడైతే కట్టుకుంటామో అప్పుడే మన కుటుంబంలో సమాధానము. ఆమేన్. అన్నదమ్ముల మధ్యలో సమాధానమైన, సంఘ విశ్వాసుల మధ్యలో సమాధానమైన, సేవకుడికి విశ్వాసికి మధ్యలో సమాధానమైన, ఈ సమాధానము అనేది కనపట్టలేదండి, ఎవరు తగ్గట్లేదు. అదే వచ్చింది. సమాధానం ఉండాలి కదా. సమాధానం లేకుండా బల్లెలా తీసుకుంటాం చెప్పండి? ఒకడే అర్పణ తీసుకొస్తే, ఒరే నీ తోడు సహోదరుని, ఒరే నీ అర్పణ కాదు, నీ అర్పణ అక్కడ పట్టేసి మొదట నువ్వు వెళ్ళి ఆ వ్యక్తితో ఏం పడమన్నాడండి? నువ్వు సమాధాన పడకుండా బల్లాలా తీసేసుకుంటావు. మీరు మీరు దెబ్బలాడుకుంటే, మీరు మీరు మాట్లాడేసుకుంటే, మరి పాస్టర్ గారు లాగేస్తే ఏచి రక్తం వేజే, పాస్టర్ గారి మీద కోపగించేస్తే ఏచి రక్తం, పాస్టర్ గారు ఏం చేస్తారు? అల్లెలోయ, ఇంకా ఈసుకెళ్ళిపోయి ఇంకా అసలు ఇసుకొత్తిపోయింది ఏచి రక్తం వేజే.
నాకు అనిపించింది, దేవా నువ్వు ఉండోడు ఉంటాడు, పోతే పోతాడు, ఏడ్చి రక్తం బతికించిన సమాధానం లేకపోతే ఏడ్చే రక్తం ఇదేనా వాక్యం వినేది? సేవకుడు అంటే భయం లేదా? వాక్యం అంటే భయం లేదా? సన్నిధి అంటే భయం లేదా? ఇచ్చలవిడిగా తెలుగు చెలరేగిపోయి ఎలా పడితే అలా బతికిపోయి పనికిమాల జీవితం జీవించే ఇచ్చ రక్తం ఇచ్చే పరలోకం ఎలాగెళ్తావు నువ్వు? సమాధానం లేకుండా నోరే కదా అని ఎలా పడితే అలా మాట్లాడేయడానికి, నీ హృదయము పాపముతో అతిజేతరముతో నిండి ఉందని నువ్వు మాట్లాడేసి దాన్ని నువ్వు అందరికీ రుద్దితే ఎలాగా? నాకు దర్శనం ఉంది, నాకు నిశ్చయత ఉంది, నాకు ఒక విశ్వాసం ఉంది, నేను దాన్ని బట్టే నేను ఫాలో అవుతాను, నేను దాన్ని బట్టే ముందుకెళ్తాను. అర్థమవుతుందండి? ఈ రోజు దేవుడు నిలబడితే ఇక్కడ నేనున్నాను, మీరు నిలబడితే నేను లేను. హల్లెలూయా. అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. లేకపోతే మానవ రీతిగా అయితే వచ్చిన శ్రమలకి, వచ్చిన నిందలకి, బాధలకి ఎప్పుడో పరారైపోయి వెళ్ళాలి. వాటన్నిటినీ నిలదొక్కుని ఉన్నానంటే నేను చెప్తాను, ఈ రోజున దేవుణ్ణి బట్టి మాత్రమే. మరి ఇప్పుడు సమాధానం ఉండాలి కదా. సమాధానం లేకుండా నువ్వు ఎలాగొచ్చి బల తీసుకుంటావు? ఇప్పుడు ఈ బలిపీఠం నేర్పేది ఏంటంటే దేవుడే మనకు సమాధానం. చివరిది దావీదు కట్టిన బలిపీఠం. రెండో సమూయేలు గ్రంథం 24వ అధ్యాయానికి మనం వచ్చేద్దాం. రెండో సమూయేలు గ్రంథము 24వ అధ్యాయం ఏమంటే 20 వచనం నుంచి మనం చదివినట్లయితే చూడండి, ఆరాను రాజునకు అతని సేవకులు దాదాపుగా వచ్చుట చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కరించి, నా ఏలినవాడా, రాజువగు నీవు నీ దాసునైన నా యొద్దకు వచ్చి నిమిత్తమేమని అడగగా, దావీదు ఈ తెగులు మనుష్యులకు తగలకుండా నిలిచిపోవునట్లు యెహోవా నామమున బలిపీఠము కట్టించుటకై నీ యొద్ద ఈ కళ్ళమును కొనవలెను వచ్చింది. ఎవరండి? ఎవరి కళ్ళము? 20వ అధ్యాయం మొదటి వచనములో ఏమండి, ఆరౌను అనే వ్యక్తి ఏమండి అతని కళ్ళమును కొనడానికి వచ్చాడు. ఎందుకు అంటే ఒక బలిపీఠాన్ని కట్టడానికి. అర్థమవుతుందండి? దావీదు గారు ఈ బలిపీఠము ఎందుకు కడుతున్నాడంటే ప్రజల మీద వచ్చుచున్న తెగుళ్ళు తగలకుండా ఉండాలని. ఇప్పుడు గమనించండి, ఈ ఆరోను అనే వ్యక్తి దగ్గర ఆయన కళ్ళం కొన్నాడు దావీదు గారు. ఎందుకు కొన్నాడు అంటే బలిపీఠము కట్టడానికి. చూడండి, వెల ఇచ్చి కొన్నాడు. అయితే మనము 25వ వచనానికి వచ్చేద్దాం. అక్కడ దావీదు గారు ఎక్కడండి? బలిపీఠమునకు కొన్న స్థలములో ఆయన అక్కడ ఒక బలిపీఠము యెహోవా నామమున బలిపీఠము కట్టి సమాధాన బలులను, దహన బలులు, సమాధాన బలులు అర్పించెను.
యెహోవా చేయబడిన విజ్ఞాపనలు ఆలకింపగా తెగులు
యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనను ఆలకింపగా ఆ తెగులు ఆగిపోయెను, ఇశ్రాయేలు విడిచిపోయాను.
ఇశ్రాయేలీయులు
అందరూ చప్పలు కొట్టండి గట్టిగా.
దావీదు కట్టిన ఈ బలిపీఠముల వల్ల ఏమాగిపోయింది సార్? తెగులాగిపోయింది. ఇశ్రాయేలీలు ఏమైందండి? విడిచిపోయింది కదా. నేను ఎంత రాత్రి ఈ వాక్యం ధ్యానిస్తున్నప్పుడు నాలో నాకే నేను అనుకున్నాను, నాయన నాకు రేపు చెప్పే సందేశం ఈ రాత్రి నువ్వు నాకు ఇచ్చావని. ఇప్పుడు దావీదు కట్టిన ఈ బలిపీఠం వల్ల ఏమాగిపోయిందండి? మనం బలిపీఠం కట్టుకోవాలి, ఏం రక్తమే జయం తెగుళ్ళు ఆగాలంటే. దేశం కొరకు ఏం చేశాడు? యెహోవా దేశం కొరకు చేయబడిన విజ్ఞాపన ఆలకించగా. మనం చేస్తున్నాం దేశ రక్షణ గురించి, సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం, ప్రతి ఒక్కరి గురించి మనం ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు బలిపీఠం కట్టి చేయబడిన ఈ విజ్ఞాపన చేస్తేనే ఏమాగిందండి? తెగులు ఆగిపోయింది. తెగులు ఆగిపోవడమే కాదు, అవి ఇశ్రాయేలీలు ఏమైందండి? విడిచిపోయిందట. ఆమేన్, ఆమేన్. దావీదు కట్టిన ఈ బలిపీఠం మన కుటుంబాల్లో ఉన్న తెగుళ్ళు ఆగిపోవాలంటే, నీలో ఉన్న తెగుళ్ళు ఆగిపోవాలంటే, అవి నిన్ను విడిచిపోవాలంటే కట్టాల బలిపీఠం. ఆమేన్. ఈ 7 బలిపీఠాలు మన జీవితంలో 7 అనుభవాలు నేర్పిస్తున్నాయి. ఒకటి బలిపీఠము ప్రార్థన అనుభవం, రెండో బలిపీఠము దేవుడే మనకు తోడే ఉన్నాడని, మూడో బలిపీఠం సత్తుల విషయంలో దేవుడే మనకు ధ్వజం, 4 ఆశీర్వాదం అనే అనుభవం, 5 ప్రాయశ్చిత్తం అనే అనుభవం, 6 సమాధానకర్త సమాధానం అనే అనుభవం, 7 తెగుళ్ళు ఆగిపోయే అనుభవం. అందరూ మోకరించండి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ దాసులను సేవకులను అభిషేకించి నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా, నీ గ్రంథములో మొట్టమొదటిగా నాయన అయ్యా నోవాహు బలిపీఠాన్ని కట్టానని అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. బలిపీఠము గురించి ప్రభా 7 విషయాలు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. మా జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా నాయనా ఈ బలిపీఠాలన్నీ కట్టుకోవాలి తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా ప్రార్థన అనే బలిపీఠం కట్టుకోవాలి నాయనా. అయ్యా ప్రతి ఒక్కరూ కూడా నాయనా అయ్యా నాయనా ప్రార్థనా బలిపీఠాన్ని నాయన పడిపోకుండా కట్టుకోవటానికి, పడిపోయిన బలిపీఠాలను తిరిగి కట్టుకోవటానికి ప్రభా ప్రార్థనా బలిపీఠాలు కట్టుకోవటానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఈ 7 రకాల బలిపీఠాలు నైనా అయ్యా మేము కట్టుకోవటానికి కృప చూపించండి తండ్రి, నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నైనా నీకు స్తోత్రాలు ప్రభా. యాకోబు అయ్యా నైనా బేతేలులో బలిపీఠం కట్టాడు తండ్రి, నీకు వందనాలు నైనా.
అయ్యా మార్గమంతట్లో తోడుగా ఉండటానికి ప్రభువా నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. మోషే కడుతూ ఉన్నాడు నాయనా. అయ్యా నాయన ఇశ్రాయేలీల పైన ప్రభువా నీవు జయాన్ని అనుగ్రహించినప్పుడు ప్రభువా, అయ్యా అమాలేకీయులకు అపజయాన్ని కలుగజేసినప్పుడు ప్రభువా నీకు వందనాలు. అయ్యా యెహోవాయే నిస్సి అని, యెహోవాయే మా ధ్వజమని ప్రభువా అయ్యా నాయన మోషే బలిపీఠము కట్టాడు ప్రభువా నీకు వందనాలు. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా అనేకమైన పోరాటాలు మేము పోరాడుతూ ఉండగా ప్రభువా నాయనా అయ్యా నీవే మా ధ్వజమని ప్రభువా అయ్యా బలిపీఠాన్ని కట్టుకోవడానికి సహాయము దయచేయండి నాయనా. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు. ప్రాయశ్చిత్తార్థమైన బలిపీఠాన్ని కట్టుకోవాలని నాయనా. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు. సమాధానకర్త అయిన బలిపీఠాన్ని కట్టుకోవాలని ప్రభువా యేసయ్యా నీకు వందనాలు తండ్రి. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. గిద్యోను సమాధానకర్తని బలిపీఠం కట్టినైనా సమాధానము కర్త నాకు దానికి పేరు పెట్టాడు ప్రభువా నీకు వందనాలు. అయ్యా నాయనా నా తండ్రి సమాధానం అనే బలిపీఠాన్ని మేము కట్టుకోవాలయ్యా. ఒకరి ఎడల ఒకరు సమాధానము కలిగి ఉండాలి, కుటుంబంలో సమాధానం ఉండాలి, సంఘములో సమాధానం ఉండాలి. అయ్యా నాయన తోటి సహోదరుల మధ్య సమాధానం ఉండాలి, సేవకులు విశ్వాసుల మధ్య సమాధానం ఉండాలి నాయనా. అయ్యా నాయన ఈ సమాధానం అనే బలిపీఠాన్ని మేము కట్టుకోవడానికి సహాయం దయచే తండ్రి. అయ్యా నా ప్రభువానికి స్తోత్రాలు. దావీదు నాయనా తండ్రి స్థలాన్ని కొని ప్రభు అందులో బలిపీఠము కట్టాడు ప్రభువా నీకు వందనాలు. యేసయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. ఆ బలిపీఠము నాయన విజ్ఞాపన చేస్తూ ఉండగా తెగులు ఆగిపోయింది తండ్రి నీకు వందనాలు నాయనా. యేసయ్యా నా ప్రభా ఇశ్రాయేలీలను విడిచిపోయిందని ప్రభువా అయ్యా నా తండ్రి యొక్క 7 బలిపీఠాలు మా జీవితాల్లో మేము కట్టుకోవడానికి సహాయం దయచేయండి. ఈ రాత్రి విత్తబడి మాటలు మా హృదయాలలో నీరు కట్టి ఫలింపజేసి సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్లారా ఇక్కడ కుండలకు సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.